Hey, welcome back to T N R Vlogs, Nikhil Reddy Vlogs. So ఏంటి ఎక్కడికి వెళ్తున్నాము అని చూస్తున్నారా? ఏంటి సఫారీని చూపించాలనుకుంటున్నారా? సో ఒక షార్ట్ ట్రిప్ అయితే వేసాము మేము మా ఓనర్స్ కలిపి. సో ఎక్కడికైనా అనుకుంటున్నారు అని గెస్ట్ చేయండి. సో మేబీ ఈ పాటికి అర్థమై ఉంటది. అదే అండి స్వర్ణగిరి, తెలంగాణ తిరుపతి కొత్తగా స్టార్ట్ అయినటువంటి టెంపుల్. ఇదే ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను. ఇక్కడ నుంచి చాలాసార్లు వెళ్దాం అనుకున్నాను కానీ ఎప్పుడు వెళ్ళడం వీలవ్వలేదు. సో ఈ రోజు ఇంకా మా సఫారీ చేసుకుని అయితే స్టార్ట్ అయిపోయాము, నైన్ మెంబర్స్ పోయి. సో బండి అయితే నేనే నడుపుతున్నాను. సో అలా ఎంటర్ కాగానే ఆ వైబ్స్ అయితే చాలా బాగున్నవి. అసలు దూరం నుంచి చూస్తుంటేనే అక్కడ లైటింగ్స్ కి చాలా బాగా అనిపించింది. ఇక్కడ ఎంటర్కి రాగానే గేట్ అయితే ఉంది, ఎంట్రన్స్ లో వాళ్ళు ఆపారు. టికెట్, పార్కింగ్ టికెట్ అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఇంకా అలా కొంచెం ముందటికి వచ్చేసి మా వాళ్ళని అయితే ఇక్కడ దింపేశాను. ఇక్కడ వాళ్ళందరినీ డ్రాప్ చేసి ఇంకా మీరు ఉండండి బండి పార్క్ చేయడానికి వెళ్ళాము. మా బ్రో అయితే బండి పార్క్ చేసేసాడు. సో గేట్ డోర్ అయితే పడలేదు అని చెప్పేసి మళ్ళీ డోర్ వేద్దామని ట్రై చేశాడు. ఓకే పడింది. ఇంకా అలా పార్క్ చేసుకొని వెహికల్ని అలా అన్ని చెక్ చేసుకొని ముందటికైతే స్టార్ట్ అయ్యాము. అలా ముందటికి వస్తూ ఉంటే వెహికల్స్ ఇంకా చాలా వస్తూనే ఉంటున్నవి. సో మేము వెళ్ళింది అయితే అరౌండ్ సెవెన్ ఓ క్లాక్కి లోపలికి వచ్చేసాము. అక్కడ చూస్తుంటే మాత్రం ఆ లైటింగ్స్కి, ఆ నమో వెంకటేశాయ అనే చాటింగ్కి అసలు ఎంత బాగుందంటే వైబ్. ఇక్కడికి రాగానే శంఖం, చక్రము అండ్ నామాలతో దర్శనం ఇచ్చింది. ఇంకా వీటిని చూసుకుంటూ ఫొటోస్ క్యాప్చర్ చేసుకుంటూ అయితే ముందటికైతే వెళ్ళాము. ఇక్కడ రాగానే ఏనుగు, ఏనుగు కింద ఒక లోటస్ ఫ్లవర్ ఉంది. ఆ ఏనుగు తొండంలో నుంచి లోటస్ ఫ్లవర్ లోకి వాటర్ వస్తవి. కానీ యాక్చువల్గా ఆ రోజు అయితే రావట్లేదు, ఎందుకో మరి తెలియదు. సో ఇక్కడ ముందరికి రాగానే ఇంకా స్వర్ణగిరి జల ప్రసాదం అని ఉంది. సో అలా కాళ్ళు కడుక్కొని చేసి ఇంకా ముందటికైతే వెళ్ళాము. ఈ పాటికే మా వాళ్ళు మెట్లు ఎక్కేసి అక్కడ మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. ఇంకా ఎదురుగా రాగానే అయితే ఫౌంటైన్ ఉంది, చాలా బాగుంది ఈ ఫౌంటైన్. ఫౌంటైన్ కి ఆపోజిట్ లోనే శ్రీ విష్ణు పాదాలు ఉంటవి. సో అదే వెంకటేశ్వరుని పాదాలు. ఇంకా అవి కొంచెం తీసుకొని ముందటికి వస్తే మెట్లు ఉన్నవి. చాలా బాగా డిజైన్ చేశారు. ఈవెన్ దో ఓల్డ్ పీపుల్స్ కూడా మంచిగా ఎక్కొచ్చు. ఇంకా పైనకు ప్రతి ఒక్క కొటేషన్స్ రాశారు, దాని గురించి అవి చూసుకుంటూ అలాగే ఇరుపక్కల దేవతామూర్తులను అయితే ప్రతిష్ఠించారు పాలరాతితో. చాలా బాగున్నాయి విగ్రహాలు. మీకు ఒక రెండు అయితే చూపిస్తున్నాను, మిగతావి ఇంకా మా వాళ్ళు అయితే వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. ఇంకా మా బుడ్డి చూడండి ఎంత ఎక్సైట్మెంట్ గా ఉంది, అసలు ఎక్కడికి వచ్చాను ఏంటి అనేది. సో ఇది మా ఓనర్ వాళ్ళ కిరణ్ బ్రో వాళ్ళ పాప అన్నట్టు. ఇంకా ముందటికి రాగానే ఇక్కడ టికెట్ కౌంటర్ ఉంది. టికెట్ కౌంటర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ చేస్తే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వరకు ఉన్నవి. Five hundred rupees, three hundred rupees, fifty rupees, ఇంకా ఇది చాలా ఉన్నవి టికెట్స్. ఇందులో ఒక్కొక్క టికెట్ కి ఒక్కొక్క రకంగా ఉంది. ఫైవ్ హండ్రెడ్ టికెట్ తీసుకుంటే మాత్రం ఒక లడ్డు ప్లస్ కండువా ఇస్తారు. త్రీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటే ఇంకేమో ఇస్తున్నారు. ఇంకా ఇదైతే వ్యూ. ఇక్కడికి రాగానే గరుడ వాహనం అయితే, వెంకటేశ్వరుని యొక్క గరుడ వాహనం అయితే ఇక్కడ ఉన్నది.
సో అక్కడ నుంచి కొంచెం ముందరికి చూస్తే నామాలు, అలాగే ఇంకొంచెం ముందర చూడగానే ఆంజనేయ స్వామి విగ్రహము, ఇంకా ఇదే మన స్వర్ణగిరికి ఎంట్రన్స్. అదే వెంకటేశ్వర స్వామిది లోపలికి వెళ్ళడానికి అయితే ఎంట్రన్స్ ఇదే. సో అలా ఇక్కడ లోపలికి వెళ్దాము అని చెప్పి చూసి ఇక్కడ చూడగానే ఫౌంటైన్స్ ఉన్నవి. చాలా బాగా డిజైన్ చేశారు అసలు ఆ కట్టడం కానీ అవి కానీ. అలా మెల్లిగా పక్కనే ఉన్న వినాయకుడిని దర్శించుకుందామని చూసా. దర్శించుకొని మీకు కూడా దర్శనం చూపిద్దాము అని అంటే పంతులుండి తీయకూడదు అన్నాడు. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్. మెయిన్ ఎంట్రన్స్ కు ఆపోజిట్ గజస్తంభం ఉంటది. సో ఇదే ఆ గజస్తంభము, రాతితో చేశారు, చాలా బాగుంది. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చాం. ఫోన్లు సబ్మిట్ చేయాల్సి వచ్చింది. బట్ లోపల మాత్రం చాలా అంటే చాలా బాగుంది. నిలువెత్తు నిదర్శనం అని అంటారు కదా, అలాంటి దర్శనం అయ్యింది. ఇంకా బయటికి వచ్చి లడ్డూలు ప్రసాదం కోసం అయితే చూస్తే ఇక్కడ అయిపోయినవి అని అన్నారు. పులిహోర అయిపోయింది, లడ్డు కూడా అయిపోయింది అన్నారు. సరే అని చెప్పి ఇంకో కౌంటర్ ఉంది, ఆ కౌంటర్కి వెళ్ళి చూసాము. ఇంకా ఆలోపు చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే క్రౌడ్ కూడా చాలా బాగుంది. మాకు ఒక హాఫ్ అన్ అవర్ ఏమో పట్టింది అంతే దర్శనము. ఫ్రీ దర్శనమే వెళ్ళాము. ఇక్కడ ఆంజనేయ స్వామిది అయితే ఇంకా కన్స్ట్రక్షన్ నడుస్తూ ఉంది. సో ఇన్ని రోజులైనా ఇంకా కన్స్ట్రక్షన్స్ నడుస్తున్నాయి. ఆ కానీ ఆ లైటింగ్ మాత్రం, ఆ మెయింటెనెన్స్ చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారు. సో నేను మీకు అందరికీ చెప్పేది ఏంటి అంటే మెయింటెనెన్స్ అంటే వాళ్ళు ఎవరో చేసేదే కాదు, మనం కూడా మెయింటైన్ చేయాలి. ఇక్కడికి వెళ్తే ప్లాస్టిక్ కానీ లేదంటే వాటర్ బాటిల్స్ కానీ యూత్ డస్ట్బిన్స్ లో. ఇంకా మా కియాన్షి శివాన్షి పాప ఇద్దరు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇది దాన్ని అయితే బాగా సతాయిస్తుంది పెద్దది చిన్నదాన్ని. చూసారు కదా ఎలా చేస్తుందో ఫోజులు షాట్లకు. ఇంకా ఇక్కడ ఎవరో పక్కన పిల్లలు కూడా కూర్చుంటే ఇంకా వాళ్ళతో చూస్తూ ఉన్నారు. ఇక్కడ మా మమ్మీ అండ్ స్నేహక్క, మా డాడీ వీళ్ళందరూ. సరే అని చెప్పి మళ్ళీ ఒకసారి చూస్తున్నారు చూడండి క్రౌడ్ ఎలా ఉంది, ఏది ఎలా ఉంది అనేది. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఫస్ట్ టైం వెళ్ళడము ఎక్సైట్మెంట్ గా అనిపించింది. ఇంకా అలా ఒక సెల్ఫీ తీసుకొని ఇంకా స్టార్ట్ అవుదాంలే అని ఉన్నాము. ఇంకా సరే అని లడ్డు కోసం అయితే ఇక్కడ ఉన్నవి అని చెప్పగానే లడ్డూస్ కోసం వచ్చాము. ఒక two twenty rupees, fifty rupees, vada five hundred fifty rupees, మహాప్రసాదం two hundred. అలా ఒక సెల్ఫీ తీసుకొని ఇంకా ఎక్స్ప్లోరేషన్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటే ఇక్కడ ఫోటో విత్ రింగ్ తీసేది ఉంది. అలా తీసుకుందాం అనుకున్నాం కానీ ఓ ఈచ్ పర్సన్ ట్వంటీ రూపీస్ అన్నాడు. ఫస్ట్ ట్వంటీ రూపీస్ చెప్పాడు, తర్వాత ఈచ్ పర్సన్ ట్వంటీ అన్నాడు. ఇంకా ఆ తర్వాత ఇక్కడ పక్కకి వస్తే శ్రీవారి ముడుపులు కౌంటర్ అండ్ ఇక్కడ ఒక గంట ఉంటది. లాస్ట్ టైం మా అమ్మ వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చినప్పుడు ఆ గంట కొట్టడానికి ఛాన్స్ ఉండే అంట, ఇప్పుడు మాత్రం కొట్టనివ్వట్లేదు. ఇంకా అలా కొంచెం ముందటికి వెళ్తే కోనేరులో విష్ణుమూర్తి శేషావతారంలో ఉన్నాడు ఆదిశేషుడై. సో ఇక్కడ కొంచెం ఫౌంటైన్ ఉంది. ఈ ఫౌంటైన్ దగ్గర కూడా కొంచెం ఫొటోస్ తీసుకొని చేసి అలా ముందటికి రాగానే ఇక్కడైతే కార్తీక దీపాలు వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా అలా కొంచెం ముందటికి వస్తే టాప్ నుంచి చూడగానే నాకైతే కళ్ళు చెదిరిపోయినాయి. ఇది వర్త్ వర్మ వర్త్ అంటారు కదా, అలా ఉంది. చాలా నీట్ గా ఆ లైటింగ్ లో, ఆ వాటర్ గ్లోయింగ్ లో, ఆ శేషావతారంలో ఉన్నటువంటి విష్ణుమూర్తిని చూస్తుంటే మాత్రం చాలా బాగా అనిపిస్తుంది. దానికి తోడు ఈ ఆర్కిటెక్చర్ అసలు ఎంత బాగా డిజైన్ చేశారు, ఎంత బాగా ఆర్కిటెక్చర్ చేశారు అని అంటే అసలు కళ్ళు మిరుమిట్లు గొలిపేంత వైభోగం ఉంది ఇక్కడ.
సో ప్రతి ఒక్కరు ఒకసారి రండి. ఇక్కడైతే మీకు బ్యాక్ సారీ ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ వ్యూ ఎంట్రన్స్ అన్నట్టు. సో అక్కడ నుంచి చూస్తున్నారు కదా ఆ లైట్స్, అది కనబడేది వరంగల్ హైవే. సో ఇది ఇంకా టెంపుల్ అన్నట్టు. మీరు ఇక్కడ నుంచి చూసే వ్యూ కూడా చాలా బాగుంది. మీకు ఇంకొక యాంగిల్ నుంచి కూడా వ్యూ చూపిస్తాను. ఆ గోపురాలు కానీ, లేకపోతే ఆ ఆర్కిటెక్చర్ కానీ, ఆ చెక్కిన శిల్పులు కానీ, ఇదంతా రాతియే. నేను ఫస్ట్ చూసి సిమెంట్ తో చేశారేమో అనుకున్నాను, కానీ చూస్తే రాతితో చేశారు. చాలా బాగుంది. ఇంకా అలా అన్ని ఎక్స్ప్లోర్ చేస్తుంటూ అసలు వీడియో తీయాలా నాకు లేకపోతే ఈ ఆర్కిటెక్చర్ని చూడాలని అర్థం కాలేదు. అలా ఫొటోస్ దిగుతూ చూస్తూ ఉంటే మా చందన్ స్వామి అయితే వచ్చేసారు. సో వీడు నా టూ రూపీస్ ఫ్రెండ్, నా ఇంటర్ ఫ్రెండ్ అన్నట్టు మీకు ఇంతకుముందు చెప్పాను కదా పడి పూజలో. వీడైతే మా అల్లుడు. ఒక్కసారిగా స్టన్ అయిపోయాడు వాడు మమ్మల్ని చూసి. మా వైఫ్ దగ్గరికి వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. వాళ్ళతో కొంచెంసేపు మాట్లాడి అనుకోకుండా అలా కలిసాము. ఇంకా ముందటికి రాగానే అక్కడ అయితే పిల్లలు ఎంజాయ్ చేస్తూ ఉంటున్నారు. ఇంకా మా కియాన్షి పాప చూడలేదు కదా అని అనుకున్నాము. ఇక్కడ చూస్తే లక్ష్మీ నరసింహ స్వామిది ఉంది లెఫ్ట్ సైడ్ లో. ఇంకా అలా చూస్తూ ఉంటే మా కియాన్షి పాప ఆల్రెడీ అందులోకి వెళ్ళిపోయి ఎంజాయ్ చేస్తుంది. Thirty rupees per three minutes అని చెప్పేసి అయితే తీసుకున్నారు. ఇంకా దాని ఆనందానికి అంతు లేదు. ఇంక ఈ లోపు అయితే మా శివాంశి పాపనైతే అది చూస్తూనే ఉంది, మా అక్క ఏదో చేస్తుంది నన్ను వదిలేసి అని. ఇంకా అలా కోని కిందికి దిగాము. కోనేటి దగ్గరికి లోపలికి వెళ్ళడానికి ఛాన్స్ ఉంటదేమో అని అనుకున్నాం, కానీ లేదు. కానీ ఈ ఆర్కిటెక్చర్ కానీ ఆ డోర్స్ కానీ చాలా వైడ్ డోర్స్, అసలు ఇంత పెద్ద వైడ్ డోర్స్, ఆర్కిటెక్చర్ కానీ ఆ వాటర్ కానీ అసలు ఎంత బాగా డిజైన్ చేశారు అని అంటే అది ఇంకా చెప్పడానికైతే మాటలు సరిపోవట్లేదు. ఎలా చెప్పాలి, ఏం చెప్పాలి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు ఇక్కడ. సో ఇక్కడ చూసారు కదా, పైనుంచి అయితే మీకు చూపించాను కదా, ఇక్కడ వరాహ రూపంలో ఉన్నారు. ఇంకా ఇట్లా నాలుగు దిక్కులు నాలుగు రకాలుగా నాలుగు అవతారాలతో విష్ణుమూర్తిని అయితే ప్రతిష్టాపించినట్టున్నారు. సో ఇదైతే వరాహ రూపం. ఇంకా ఇంకా చెప్పాలి అని అంటే అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంతా బాగుంది, అసలు మాటలు కూడా రావట్లేదు చూస్తున్నంత సేపు. ఇక్కడ ఏం చూపించాలి, ఎలా చూపించాలో అనేది కూడా నాకు అర్థం కావట్లేదు, అంతా బాగుంది. అంటే నేను ఇంత ఉంటదని ఎక్స్పెక్ట్ చేయలేదు. చాలా మంది అన్నారు బాగుంది బాగుంది అని చెప్పేసి, బట్ ఇంత ఉంటది అని అయితే నాకు అనిపించలేదు. సో అలా లైటింగ్స్ కానీ ఇవైతే కొన్ని చూసాను నేను అబ్జర్వ్ చేసిన దాని ప్రకారం ఏంటంటే సిమెంట్ తో చేశారు విగ్రహాలు. ఈ విగ్రహం అయితే రాతి విగ్రహమే, అందులో మీకు జూమ్ చేసి కూడా చూస్తున్నాను. ఇంకా లైట్ అయితే లైటింగ్స్ ఇది చాలా ఫేమస్, మీరు చాలా వీడియోస్ లా కానీ లేకపోతే చాలా ఫొటోస్ లో చూసుంటారు. ఇంకా ఆ పాటికే మేము నైట్ నైన్ థర్టీ అయిపోయింది, గుడి క్లోజ్ చేసే టైం, లైట్స్ అన్ని ఆఫ్ చేశారు. అలా ముందటికి వస్తే సెల్ ఫోన్ కౌంటర్. ఇంక ఇది వచ్చేసి స్వామివారి రథం అన్నట్టు. ఈ రథం దాటగానే మీకు ఇక్కడ ఏటీఎం కూడా ఉంది. మీరు ఏమైనా డబ్బులు డ్రా చేసుకోవాలంటే ఇక్కడ ఏటీఎంలో twenty four by seven cash ఉంటుంది. సెక్యూరిటీ బాగుంది. అండ్ వీళ్ళంతా అక్కడ వర్క్ చేసే వర్కర్స్ అన్నట్టు. సో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడున్నా సరే వర్కర్స్కి కానీ వాళ్ళకు కొంచెం రెస్పెక్ట్ ఇచ్చి వాళ్ళను మీద పడకుండా చూడండి. మైండ్ మీరు కూడా కొంచెం క్లీన్నెస్ మెయింటైన్ చేస్తే పాపం వాళ్ళకు కూడా బాగుంటది. మనం క్లీన్ గా మెయింటైన్ చేస్తే. ఆ లోపు మా తమ్ముడు అయితే ఇంకా శివాంశి పాప నేర్పిస్తూ ఉన్నాడు కియాంశిని, ఇదే నీ హాస్టల్, నీ హాస్టల్లో వేసేస్తాము అని చెప్పేసి. ఎందుకంటే అది బాగా అల్లరి చేస్తుంది. ఇక్కడ బయటకు పోయిందంటే తన అల్లరి మామూలుగా ఉండదు, భరించలేము ఇంకా అంత అల్లరి. ఇక్కడ చూస్తే అన్నదానం అని రాసి ఉంది. మరి మేము అడిగాము, ఓన్లీ మధ్యాహ్నం మాత్రమే అన్నదానం చేస్తారంట. సాటర్డే సాటర్డే ఆఫ్టర్నూన్ మాత్రం అన్నదానం ఉంటుంది. సో ఇలా ఇంకా కిందికి వెళ్ళడానికి ఉంది. మీరు కార్లు తెచ్చుకుంటే ఇక్కడి వరకు కూడా పార్కింగ్ చేసుకోవచ్చు, ఇంత మీదికి కూడా కార్స్ తీసుకురావచ్చు. యాక్చువల్ నాకు ఈ విషయం తెలియక నేను కార్ అక్కడ లాంగ్ లో పెట్టేసి వచ్చేసాను. సో నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా అలా వెళ్ళి సరే ఇంకా కార్ తీసుకొని అయితే వద్దామంటే మా బ్రో డ్రైవ్ చేస్తా అన్నాడు. సరే అని చెప్పేసి ఇంకా మా బ్రోకి అయితే బండి అప్ప చెప్పి నేను వీడియోలు తీసుకుందామని అలా వీడియోస్ తీసుకుంటున్నా. ఇక్కడ and plenty of the parking space ఉంది. సో పార్కింగ్ గురించి ఏ ప్రాబ్లం లేదు, ఎంత క్రౌడ్ వచ్చినా కూడా. సో అలా ఇంకా వెహికల్ తీసుకొని వచ్చేసి అందరం ఎక్కేసాము. ఇంకా ఆకలి అవుతుంది, కడుపులో ఎలుకలు పరిగెడుతున్నాయని చెప్పేసి దగ్గరలో ఒక దాబా చూసాము, వేదా దాబా అని చెప్పేసి. సో మా కార్ అయితే ఇక్కడ పెట్టేసి ఇంకా లోపలికి వెళ్దాం. ఏం తిన్నాం అనేది మీరు గెస్ చేయండి, ఏం తినుంటాము అనేది. సో ఆబ్వియస్గా ఆ రోజు సాటర్డే కాబట్టి వెజ్జే తింటాము. చూస్తే నార్మల్గా అనిపించింది, సర్లే ఎలా ఉంటుందో అని లోపలికి వెళ్ళేసరికి not bad, చాలా ఉన్న దాంట్లో మంచిగా చాలా బాగా నీట్గా డిజైన్ చేశారు. ఇంకా వెళ్ళి కూర్చున్నాము, ఏం తిన్నాము ఏంటని మా వైఫ్ మా తమ్ముడు వాళ్ళందరూ డిస్కషన్ ఒక డిబేటే పెట్టారు, అసలు ఏం తిన్నాము ఏంటి మెన్యూ అనేది. ఇంకా చూస్తూ చూస్తూ ఉంటే ఆర్డర్స్ మా వాళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చేసారు. నేనైతే అలా కామ్గా కూర్చొని వీడియోలు తీసుకుంటూ కూర్చున్నాను. ఇక్కడ మెన్యూ ఉంది, మీరు కావాలంటే చూడండి. ఫుడ్ మాత్రము ఎలా ఉంది ఏంటనేది మీకు లాస్ట్లో చెప్తాను, చూడండి. ఫస్ట్ అయితే దాల్ మఖ్ని అండ్ దాల్ దాల్ తడక ప్లస్ రుమాల్ రోటీస్ అండ్ తందూరి రోటీస్ ఆర్డర్ చేశారు. సో తందూరి రోటీస్ వచ్చినాయి, రుమాల్ రోటీస్ అయిపోయినాయి అని చెప్పి లాస్ట్కి వచ్చి చెప్పాడు. ఇంకా సరే అని చెప్పి దాల్ తడకా ప్లస్ పన్నీరు, కడాయి పన్నీరు, బటర్ పన్నీర్ బటర్ మసాలా, వెజ్ ఫ్రైడ్ రైస్లు అయితే ఆర్డర్ ఇచ్చాము. ఫుడ్ అయితే బాగుంది, టేస్ట్ చాలా బాగుంది. మేము అందరం కలిపి నైన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ని తిన్నాము. ఎయిట్ మెంబర్స్కి మాకు ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు ఛార్జ్ అయింది. సో it's చాలా వర్త్, ఎయిట్ మెంబర్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంటే దాబా స్టైల్లో ఫుడ్ మాత్రం చాలా బాగుంది. ఇంకా అలా ఫుడ్ తినేసి ఎక్కేసి ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. Stay tuned for Vlogs, subscribe.